గ్రామ పంచాయతీ
నిన్న టైం మేళంది మళ పెయ్యినట్టు పడినాయి.
మునిగిపోవద్దు నీ కర్మ.
ఓ, ఈ అమ్మ వసంతమ్మ కూడా ఏదో ఎత్తేసింది. వసంతమ్మ కూడా ఏదో ఎత్తేసింది.
గుంచెట్పల్లి వద్ద హంద్రీనీవా జలాలు పోతున్నది. గుంచెట్పల్లి వద్ద.
ఈరోజు 23వ తేదీ ఆగస్ట్ 2025వ సంవత్సరం chandrababu గారు కూటమి ప్రభుత్వం స్థాపించి ఏర్పాటు చేసి దాదాపు 15 నెలలైతా ఉంది. 15 నెలల కాలంలో మనం చూసినట్టయితే ఎంతో మంది ఈ హంద్రీనీవా కాలువ గురించి ట్యాంకర్లతో నీళ్లు నింపి ఓపెన్ చేసిన పోయిన కాలం కూడా చూసాము. కానీ నిజమైన ఎత్తిపోతల పథకం ద్వారా హంద్రీనీవా కాలువకి నీళ్లు వదలడం, అలాగే పలమనేరు నియోజకవర్గం మరియు గంగవరం మండలం పస్పత్తూరు, గుండుగల్లు పంచాయతీల మధ్య బొమ్మనపల్లి గ్రామం నందు ఈ కాలువ ప్రవహిస్తా ఉంది. ఈ రోజు పస్పత్తూరు గ్రామంలోకి అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ మోటార్ల దగ్గరికి వస్తాయి. నీళ్లు ఆల్రెడీ అక్కడికి చేరిపోయాయి. అయితే ఆ మోటార్ల ద్వారా కుప్పం నియోజకవర్గానికి నీళ్లని తరలించే ఏర్పాటు త్వరితగతిన చేసిన chandrababu గారికి మా ప్రాంత ప్రజలు మరియు కుప్పం ప్రాంత ప్రజలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. అలాగే ఈ నీళ్లంతా కూడా ట్యాంకర్లతో నింపిన నీళ్లు కాదు. ఇది వేగం చూడొచ్చు, ఈ సౌండ్ చూడొచ్చు. ఇదంతా కూడా మనం నిజంగా అక్కడి నుండి హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్లు ప్రవహిస్తా ఉండేది మనం వీడియో ద్వారా మనం ప్రజలకందరికీ కూడా తెలియజేసే ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. అయితే ఇంతటి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని పూనుకుని మొత్తం కాలువ మొత్తానికి కూడా సిమెంట్ చట్టాలు వేసి ఏ మాత్రం ఒక ఈ ప్రోగ్రామ్ లో మనం డ్యామేజ్ జరగకుండా ఎక్కడ ఏ వాటర్ ఏ నీళ్లు వదిలినా కూడా చివరి ప్రాంతానికి ప్రతి బొట్టు చేరే విధంగా ఇంత పెద్ద ఎత్తున కార్యాన్ని తలపెట్టిన కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా ఈ ప్రాంత ప్రజలు మనమంతా కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇది చూస్తా ఉంటే చాలా ఆనందం అనిపిస్తా ఉంది. చూసారా నీళ్లు ఎంత వేగంగా, ఎంత ఫోర్స్గా, ఎంత దీనిగా వస్తా ఉన్నాయి అనేది మనం చూడొచ్చు. అటువైపు అట్లా చూడండి, ఇదంతా కూడా మనం చూస్తా ఉండేది పస్పత్తూరు మరియు గుండుగల్లు పంచాయతీల మధ్య ఉన్న బొమ్మనపల్లి గ్రామం నందు చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం పస్పత్తూరు మరియు గుండుగల్లు గ్రామాల మధ్య ఈ నీటి ప్రవాహం ఇంత వేగంగా జరుగుతా ఉంది. మేము కలలో కూడా ఊహించలేదు. 2014లో ఈ కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు చివరి ప్రభుత్వం చివరికి వచ్చేపాటికే ఓడిపోవడం, ఈ కాలువ పనులు అర్ధాంతరంగా ఆగిపోవడం, అలాగే దీన్ని ప్రజలకు మభ్యపెట్టి ట్యాంకర్లతో నీళ్లు వదిలి మట్టి నేలలో అలాగే ఓపెన్ చేసి గేట్లు ఎత్తేసి నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత పుచ్చని ఆరిపోతుంది కదా బుడగ, గాలి బుడగ, అలా ఆరిపోయినప్పుడు ఎలా ఆరిపోయిందో అలా నీళ్లు కూడా అయిపోయాయి. కానీ అలాంటి ఏర్పాట్లు ట్యాంకర్లతో నీళ్లు నిల్వ చేసి బటన్లు నొక్కి నీళ్లు వదలడం కాకుండా నిజమైన నీళ్లు నదుల నుండి తీసుకొని వచ్చి హంద్రీనీవా కాలువ ద్వారా అనంతపురం, కడప, మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, కుప్పం ప్రాంతాల మీదుగా ఈ విధమైనటువంటి నీరు ప్రవాహం ప్రవహిస్తా ఉంది అంటే దీని వెనకాల ఎంత కృషి దాగి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. దీనంతటికీ కూడా మేము కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మనమందరూ ఎప్పటి నుండినో కలగన్న రోజు వచ్చేసింది. మన దేవుడు, మన కుప్పము ముద్దుబిడ్డ, మన ముఖ్యమంత్రి మన నారా chandrababu naidu గారు చొరవతో ఈ హంద్రీనీవా జలాలు కుప్పం చేరుకున్నాయి. దానికి కానీ ఈ రోజు 1:30కు మన పెద్దలందరూ కూడా ఎమ్మెల్సీ గారు, ప్రెసిడెంట్ సార్ గారు, అలాగే మన పిఎస్ సార్ గారు అందరూ కూడా వస్తున్నారు. పూజా కార్యక్రమం ఉంది, జలహారతి పడతాము. కాబట్టి ప్రజలందరూ కూడా వీటికి తరలి రావాలని కోరుకుంటున్నాము. అదే విధంగా మనందరూ చూస్తే ఇది కాలువ ప్లాన్ చేసినప్పుడు కూడా మేమందరూ ఉన్నాము. తవ్వినప్పటి నుండి కూడా రైతులతో మాట్లాడుతున్నాము. మళ్ళీ మొన్న వైసీపీ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు కూడా ఏమీ చేయలేకపోయారు. ఈ రోజు చెప్పిన మాటగా ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజుల్లో హంద్రీనీవా జలాలు మన కుప్పము భూభాగం తాకాయి. ఇది మనందరూ రాబోయే తరాలకు, ఎందుకంటే ఈ రోజు కోసం కాదు, రాబోయే తరాలకు, పిట్లు పిట్ల తరాలు కూడా ఈ నీళ్ళ ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో 1200 నుండి 1300 వరకు మన బోర్లు వేయాలి. నీళ్లు రాకుండా వందల బోర్లు ఫెయిల్యూర్ అయ్యేది, అప్పులు పాలైపోయారు రైతులు. కాబట్టి ఈ రోజు మనం అందరూ చరిత్రలో గుర్తుపెట్టుకోవాలి. ఇది ఆశావిషయం కాదు, అపర భగీరథ ప్రయత్నం. దాదాపు 1700 అడుగుల నుండి 31 లిఫ్టులతో ఈరోజు శ్రీశైలం ప్రాజెక్ట్ నుండి మన మారుమూల ప్రాంతమైనటువంటి కుప్పం ప్రాంతం, ఈ కుప్పమే ఈ ఎండింగ్ ఆంధ్ర రాష్ట్రానికి. కాబట్టి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఈ అద్భుతమైన ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. రాబోయే ఈ 30వ తారీఖు మా పెద్ద ఆయన కూడా ఈ భూమి మీద, అంటే ఈ కృష్ణమ్మ ఈ రోజు పరమ సముద్రం చేరుతాను కాబట్టి అక్కడ గొప్ప కార్యక్రమం కూడా ఉంటుంది. కానీ కనీవిని రీతిలో మన ప్రజలు ఎంత విమర్శించే వాళ్ళు నోరు మూపించేంత ఈరోజు.
మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu సారు హంద్రీనీవా నీళ్లు ఇప్పుడే వదిలాడు. ఇదేనండి హంద్రీనీవా నీళ్లు. ఈ నీళ్లు ఇప్పుడే మన దున్సెట్పల్లి దాటి ముల్లూరు కృష్ణాపురం దాటి కుప్పం ప్రాంతానికి వెళ్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఇట్లా మా కుప్పం సైడ్ చూడండి, మీరు వదిలేశారు ఆ రోజు నీళ్లు రాలే, 10 గంటల టైంలో మాయమైపోయా. కానీ మా నారా chandrababu naidu వదిలేడు చూడండి, కృష్ణమ్మ పరుగులెడుతూ వస్తా ఉంది. మన దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దయా దాక్షిణాలతో, మన నారా chandrababu naidu ఆశీర్వాదంతో దండిగా చల్లగా నీళ్లు, లెక్కలేని నీళ్లు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈ కాలువలోకి వస్తే కూడా నువ్వు కొట్టుకొని వెళ్ళిపోతావు, అంత నీళ్లు వస్తా ఉన్నాయి, ఇబ్బంది లేదు. కుప్పం ప్రాంత ప్రజలంతాను, రాయలసీమ ప్రజలంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రైతులైతే అంత సంతోషంగా ఉన్నారు. ఇదేనండి, ఇదే హంద్రీనీవా నీళ్లు, నిజమైన నీళ్లు. నువ్వు వచ్చావు, హెలికాప్టర్లో వచ్చావు, పెద్ద మీటింగ్ పెట్టావు, chandrababu naidu తిట్టాకే సరిపోయి నీ మీటింగ్ అంతాను. కానీ ఈ రోజు ఏమైంది, chandrababu naidu ఇంకా రానేలే హంద్రీనీవా కాలువ దగ్గరికి, కానీ నీళ్లు మాత్రం వస్తా ఉన్నాయి. చూడండి ఎంత కృష్ణమ్మ నీళ్లు. మనం ఎప్పుడన్నా దీనికి పోవాలంటే, పుష్కరాలకు పోవాలంటే, గోదావరిలో మునగాలంటే మనం ట్రైన్లో పోతామంటే మీ కృష్ణమ్మ నీళ్లు మునిగాకి. ఇప్పుడు అంత దూరం పోయే పని లేదు, ఇక్కడే మునిగొచ్చు, ఇక్కడే స్నానాలు చేయొచ్చు, ఇక్కడే అన్ని కూడా ఇదైతుంది. రైతాంగానికి మాత్రము నారా chandrababu naidu అంత రుణపడి ఉన్నాము కుప్పం రైతులంతాను chandrababu నాయుడుకి.
సార్, మీరు ఈ 40 ఏండ్లు కాదు, ఇంకా 40 ఏండ్లు కూడా కుప్పానికి మీరే ఎమ్మెల్యే, ఆంధ్ర రాష్ట్రానికి మీరే ముఖ్యమంత్రి, ఇబ్బందే లేదు. రైతులను ఆదుకున్నారు కాబట్టి రైతాంగం అంతా మీతోడే. చూడండి నీళ్లు, కృష్ణమ్మ నీళ్లు చూడండి, గల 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 అని ఎంత ఫాస్ట్ గా వస్తుందో చూడండి. ఎక్కడైనా ఇది అయిందా? ఈ మాత్రం ఏమన్నా తప్పుడు నీళ్లు వదిలాడా? తప్పు నీళ్లు వదలలేదు. ముట్టెట్టి గేట్లు పెట్టి ఎత్తుకొని పొడిసిరి, సినిమా సెట్టింగ్ లేసిరి, అట్లేమీ లేదు. ఒరిజినల్ నీళ్ళండి. ఆ రైతులంతా చూడండి ఎంత సంతోషంగా ఉండారో. మా రైతాంగం అంతా అంత సంతోషపడతా ఉండారు నీళ్లు వస్తా ఉంటే. chandrababu నాయకత్వం, chandrababu నాయకత్వం, chandrababu నాయకత్వం.